నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జనరల్ గా అంటే నాగబాబు గారు అంటేనే ఇప్పుడు పార్టీలోనే అంత సాటిస్ఫాక్షన్ గా లేరు నాగబాబు విషయంలో ప్రజలు, పార్టీకి సంబంధించిన వాళ్ళు అని మనం వింటూ ఉన్నాం. సో ఇప్పుడు ఆయన్ని మళ్ళీ కేంద్ర మంత్రిగా పెట్టడానికి ఆయన కళ్యాణ్ గారు సెంట్రల్ లోనే ట్రై చేస్తూ ఉన్నారు, దానికోసమే ఢిల్లీ వెళ్ళారు అనే వార్త వినిపిస్తుంది. సో ఇది ఒక గాసిప్ అయినా లేకపోతే ఇందులో వాస్తవం ఎంత ఉందని అనుకోవచ్చు?
అంటే సడన్ గా పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళాడండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ మీటింగ్ కూడా ఆయన వెళ్ళలేదు. సో వెళ్లకుండా హుటాహుటిన ఢిల్లీ వెళ్ళి 2 రోజులు ఆయన బిజీ బిజీగా కనిపాడు. ముఖ్యంగా మంత్రులతో, హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యాడు, తర్వాత రైల్వే మంత్రి అశ్విని కుమార్తో భేటీ అయ్యాడు. ఇలాగా బిజీ బిజీగా ఢిల్లీలో గడిపాడు. సో ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ సడన్ గా ఇక్కడ క్యాబినెట్ సమావేశానికి కూడా అటెండ్ కాకుండా ఇంత అర్జెంటుగా ఢిల్లీకి ఎందుకు వెళ్ళాడు, అది కూడా బడ్జెట్ సమావేశాలకు ముందు. సో బడ్జెట్ సమావేశాల్లో మంత్రులు అందరూ కూడా బిజీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్కి ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చారు?
టైం ఇచ్చారు.
అమిత్ షా చాలా బిజీగా ఉంటాడు, అతను ఎందుకు ఇచ్చాడు? సో పవన్ ఎందుకు వెళ్ళాడు అన్న ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఇందులో ఒకటి అయితే నాగబాబుకు మంత్రి పదవి కావాలని. అంటే మన పార్టీలో నాగబాబు పట్ల వ్యతిరేకత జనరల్గా ఏమీ లేదండి. మొన్న శివాజీ విషయంలో ఆయన అనసూయను సపోర్ట్ చేస్తూ వీడియో చేయడం అనేది నచ్చలేదు.
మహిళలకి
అంత తప్ప జనరల్గా ఆయన మీద వ్యతిరేకత ఏం లేదు పార్టీలో.
ఓకే.
రెండోది ఏంటంటే ఎప్పుడైనా కూడా ఢిల్లీ స్థాయిలో రీజనల్ పార్టీలకి ఢిల్లీ స్థాయిలో ఒక నమ్మకమైన వ్యక్తి ఢిల్లీలో ఉండాలి. లైజనింగ్ అంటారు దాన్ని. అంటే కేంద్రంలో ఉండే ప్రభుత్వానికి ఇక్కడ మా పార్టీకి మధ్య ఒక లైజనింగ్ పర్సన్ కావాలి. అది మనకి ప్రతి ఒక్కరూ అది పెట్టుకుంటారు. చంద్రబాబు చాలా మందిని పెట్టుకుంటాడు ఢిల్లీలో, జగన్ కూడా విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు గతంలో. ఇప్పుడు మిథున్ రెడ్డి తర్వాత కొంతమందిని జగన్ కూడా పెట్టుకుంటున్నాడు. ఈవెన్ కొత్త వాళ్ళని కూడా జగన్ కూడా గ్రూమింగ్ చేసుకోవాలని, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా గ్రూమింగ్ చేసుకోవడానికి జగన్ ప్లాన్ చేస్తున్నాడు. ఇది కంపల్సరీ అందరికీ ఉండాలి ఢిల్లీలో. ఎందుకంటే అధికారంలో బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఎవరున్నా సెంట్రల్కి పనులు చాలా ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో లైజనింగ్ చేసేవాళ్ళు ఒకరు ఉండాలి.
సెంట్రల్ అప్డేట్స్ అనేవి
అలాగే పవన్ కళ్యాణ్కి ఎవరు లేరు పెద్దగా, పైగా లాయల్గా నమ్మకంగా ఉండాలి.
అవును.
వాళ్ళు మన ఫిట్టింగ్లు పెట్టే వాళ్ళుగా ఉండకూడదు. అందుకని సొంత వాళ్ళైతే ఇప్పుడు అన్న అనుకోండి, ఎన్ని సమస్యలు ఉన్నా అన్న మనకి ఇబ్బంది పెట్టాడు కాబట్టి సో తనని అక్కడ మంత్రిగా చేస్తే కేంద్రంలో పట్టు పెరుగుతుంది. అంటే ఈ మధ్యకాలంలో ఏమైందంటే మోడీ వైఖరిలో కొంత తేడా కనబడుతుంది. అదేంటంటే లోకేష్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. బిగినింగ్లో పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు మోడీ.
అవును.
మనం అప్పుడు ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా చూస్తే మోడీ ఎక్కువ స్పెండ్ చేసింది పవన్ కళ్యాణ్, చిరంజీవి, వాళ్ళ ముగ్గురు ఫోటోలు కూడా విపరీతంగా వైరల్ అయినాయి, వీడియోలు, వాళ్ళ డైలాగ్స్ అవన్నీ.
అవును. వైరల్ అయింది.
కానీ తర్వాత కాలంలో లోకేష్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. దానికి ప్రధాన కారణం అందరికి తెలుసు. ఎందుకంటే తెలుగుదేశం మద్దతుతోనే కేంద్రంలో అధికారాన్ని నిలబెట్టుకోవాలన్న పరిస్థితి ఏర్పడింది. రేపు నెక్స్ట్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే 3 టర్ములు అయిపోయింది.
అవును.
బీజేపీకి వ్యతిరేకత ఖచ్చితంగా నేషనల్ వైడ్ ఉంటుంది. ఎందుకంటే నిరుద్యోగం పెరిగింది, ధరలు పెరిగాయి, లైఫ్ చాలామందికి దుర్భరంగా మారింది. సో అసమానతలు బాగా పెరిగాయి. దానివల్ల ప్రజల్లో ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది మోడీ ప్రభుత్వం పట్ల. ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్స్ అనేది 5 ఏళ్లకే పొలిటికల్ పార్టీల మీద యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుతున్న కాలం ఇది. అట్లాంటిది 3 టర్ములు ఉండడం అనేది మాటలు కాదు. సో 4వ టర్మ్ అనేసరికి ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుతుంది. పెరిగినప్పుడు ఇండియా కూటమి కూడా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని తనకి నమ్మకమైన మిత్రులు మోడీకి అవసరం. అది ఇప్పుడు ఇద్దరే ఉన్నారు, ఒకరు చంద్రబాబు, ఒకరు నితీష్ కుమార్. ఎందుకంటే గణనీయమైన సంఖ్య ఉండే వాళ్ళు వీళ్ళిద్దరే. సో అందుకని వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్. రాబోయే కాలంలో లోకేషే కాబట్టి తెలుగుదేశానికి నాయకుడు, లోకేష్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, పవన్ కళ్యాణ్ కొంత పక్కన పెట్టడం అనేది కనబడుతుంది. అయితే పవన్ కళ్యాణ్ అవసరం వాళ్ళకి లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ కంటే కూడా వాళ్ళకి తమిళనాడు, సౌత్లో ముఖ్యంగా, ఎందుకంటే సౌత్లో వాళ్ళు బలహీనంగా ఉండారు.
మిగిలిన అవును.
తమిళనాడు కానీ ఇటు తెలంగాణ కానీ కేరళ కానీ ఈ రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ని ఉపయోగించుకోవాలనేది వాళ్ళ ప్లాను. సో ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు తమిళనాడులో జరగబోతున్నాయి కాబట్టి తమిళనాడులో పవన్ కళ్యాణ్ ఎలా ఉపయోగించుకోవాలనేది వాళ్ళకు ఉంది కాబట్టి అడిగినప్పుడు ఇమ్మీడియట్గా అపాయింట్ ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ పోవడం ఉద్దేశం ఏంటి అంటే, ఎప్పుడు కానీ ఢిల్లీకి వెళ్ళి మంత్రులు వెళ్ళినప్పుడు 2 రకాలు ఉంటాయండి. బయటికి చెప్పేది ఒకటి, చెప్పంది ఒకటి.
చెప్పలేము.
సో బయటికి ఏం చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ అంటే, పిఠాపురం రైల్వే లైన్లో పిఠాపురం అభివృద్ధి గురించి అడగడానికి వెళ్ళాను, ఫండ్స్ కేటాయించమని బడ్జెట్లో, అట్లాగే ఆంధ్రాకి ఫండ్స్ ఎక్కువ కేటాయించమని కూడా అడగడానికి వెళ్ళానని చెప్తున్నాడు. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు 4 రాజ్యసభ సీట్లు ఖాళీ అవ్వబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ 4లో 2 బీజేపీ, 2 తెలుగుదేశం అని ఒక పుకారు వినిపిస్తుంది. దాంట్లో ఒక రాజ్యసభ తనకు కావాలని అడగడానికి వెళ్తున్నట్టుగా
ఓకే.
చెప్తున్నారు. ఎవరికి రాజ్యసభ అంటే లింగమనేని రమేష్కి. లింగమనేని రమేష్ బిజినెస్ మ్యాన్, ఆయన పవన్ కళ్యాణ్కి చాలా ఆప్తుడు.
ఓకే.
అది ఒక వినిపిస్తుంది. రెండోది, మంత్రివర్గ విస్తరణ కూడా జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్కి ఒక మంత్రి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఆ మంత్రి పదవి ఆల్రెడీ చంద్రబాబు పురంధరేశ్వరికి ఇప్పించాలని ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు.
సో పవన్ కళ్యాణ్ ఏమో నాకు ఒక మంత్రి పదవి ఇవ్వండి, మా అన్నకి ఇవ్వండి అని అడగడానికి వెళ్ళినట్టు చెప్తున్నారు. కొంతమంది ఏమో లేదు నాగబాబు కాదు బాలశౌరి, ఆయన వల్లభనేని బాలశౌరి అని మచిలీపట్నం ఎంపీ ఉన్నాడు, ఆయనకి ఇప్పించడంలో ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నాగబాబుకి ఇవ్వాలంటే నాగబాబు ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్సీ రిజైన్ చేసి రాజ్యసభకి వెళ్ళాలి. ఇక్కడ ఈయనకి ఎమ్మెల్సీ ఉంది, ఎమ్మెల్సీ రిజైన్ చేసి మళ్ళీ రాజ్యసభ తీసుకొని అప్పుడు మంత్రి అవ్వాలి. కాబట్టి నాకు తెలిసి నాగబాబుకి ఆయన మంత్రి పదవి అడిగే ఉండదు, బాలశౌరికి అడగచ్చు.
అవకాశం లేదు.
బాలశౌరి ఆల్రెడీ ఎంపీ కాబట్టి బాలశౌరికి మంత్రిగా ఉంటే తన జనసేనకు ఒక కేంద్ర మంత్రి ఉన్నట్టు ఉంటుంది. సో సంబంధాలు కూడా మెరుగవుతాయి. ఎట్లాగూ పవన్ కళ్యాణ్ సేవలు కూడా బీజేపీకి అవసరం కాబట్టి అడగడానికి వెళ్ళినట్టుగా చెప్తున్నారు.
ఓకే.
లేదు రాజ్యసభ సీటు కావాలనుకున్నప్పుడు లింగమనేని రమేష్కి రాజ్యసభ సీటు అడిగే అవకాశం ఉంది. ఒకవేళ లింగమనేని రమేష్కి రాజ్యసభ సీటు అడిగి లింగమనేని రమేష్ని మంత్రిగా కూడా ఆయన అడిగే అవకాశం ఉంది.
చేసే ఛాన్స్.
కానీ అలా చేసినప్పుడు ఇక్కడ బాలశౌరి లాంటి వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే కొత్తగా లింగమనేనికి ఇచ్చేటప్పుడు మేము ఆల్రెడీ ఎంపీగా గెలిచాను అని అడిగే అవకాశం ఉంది.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నవాళ్ళు.
కాబట్టి ఇటుపక్క చూసినా కూడా లింగమనేనికి రాజ్యసభ, బాలశౌరికి మంత్రి అనే రెండు. మామూలుగా ఏం జరుగుతుందంటే అడిగే వాళ్ళు ఎప్పుడు ఒక 4, 3, 2 అడుగుతారు.
అవును.
ఒకటి కావాలంటే ఒకటే అడగరు, రెండు అడిగితే కనీసం ఒకటన్నా వస్తుందని.
అవును. అవును.
సో అలాగా కూడా అడుగుండొచ్చు. ఫైనల్గా ఆయన ఎక్కువగా పట్టుబట్టుపోయేది బాలశౌరికి మంత్రి కోసమే. సో మరి అది వరస్ట్ అంటే కనీసం రాజ్యసభ అన్నా ఇస్తారు అనేది కూడా ఉండొచ్చు. సో మరి పురంధేశ్వరికి ఇస్తారా, ఈయన అడుగుతున్నట్టుగా బాలశౌరికి ఇస్తారా అనేది చూడాలి.
అవును సార్.
ఏదేమైనా పవన్ కళ్యాణ్కి గతంలో కొంత తగ్గుతుంది, కానీ ఎలక్షన్లప్పుడు మళ్ళీ వాళ్ళు ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు.
రైజ్ ఉంటుంది.
ఎందుకంటే ఇతని సేవల్ని ఇక్కడ వాడుకుంటారు. ఈవెన్ వెస్ట్ బెంగాల్ కూడా పవన్ కళ్యాణ్ తీసుకుపోతారు. ఆ మధ్య కూడా మహారాష్ట్రకు తీసుకెళ్లారు.
అవును. అవును.
సో ఈ సినిమా యాక్టర్ అంటే ఇవాళ అందరికీ తెలుసు, క్రేజ్ ఉంటుంది కాబట్టి.
క్రేజ్ ఉంటుంది మాత్రం.
అట్లాగే తెలుగు వాళ్ళు తమిళనాడు అయితే అందరికి తెలుసు. పైగా తెలుగు వాళ్ళు చాలా పాపులేషన్ చాలా నియోజకవర్గాల్లో గణనీయంగా తెలుగు పాపులేషన్ తమిళనాడులో ఉంటుంది కాబట్టి.
అవును.
సో కోయంబత్తూరు ఏరియా కానీ, ఇటు ఈ చిత్తూరు బార్డర్ కానీ, ఇటు పక్కంతా కూడా తమిళ